ఏపీలో నిరుద్యోగులకు ఊరటనిచ్చే నోటిఫికేషన్ షెడ్యూల్ జూలై ఒకటిన విడుదల కానుంది. ఏపీలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ వెలువడే అవకాశంతో రాష్ట్ర వ్యాప్తంగా భర్తీ కానున్న టీచర్ పోస్టులు. ఏపీ వ్యాప్తంగా సుమారు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీ చేయనుంది చంద్రబాబు సర్కార్. ఈ నేపథ్యంలో జిల్లాల వారీగా ఖాళీలను గమనిస్తే జిల్లా, మండల పరిషత్, మునిసిపల్ స్కూళ్లలో పద్నాలుగు వేల అరవై ఆరు పోస్టులు ఖాళీగా ఉన్నట్లు సమాచారం. ఇందులో జిల్లాల వారీగా చూసుకుంటే శ్రీకాకుళం జిల్లా ఐదు వందల నలభై మూడు, విజయనగరం జిల్లా ఐదు వందల ఎనభై మూడు, విశాఖ పదకొండు వందల ముప్పై నాలుగు, తూర్పుగోదావరి జిల్లా పదమూడు వందల నలభై ఎనిమిది, పశ్చిమ గోదావరి జిల్లా వెయ్యి అరవై ఏడు, కృష్ణా జిల్లా పన్నెండు వందల పదమూడు, గుంటూరు పదకొండు వందల యాభై తొమ్మిది, ప్రకాశం ఆరు వందల డెబ్బై రెండు, నెల్లూరు ఆరు వందల డెబ్బై మూడు, చిత్తూరు పద్నాలుగు వందల డెబ్బై ఎనిమిది, కడప ఏడు వందల తొమ్మిది, అనంతపూర్ ఎనిమిది వందల పదకొండు, కర్నూలు జిల్లాలో రెండు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది ఖాళీలుగా ఉన్నాయి. ఇక రెసిడెన్షియల్, మోడల్, బీసీ, గిరిజన స్కూళ్లలో రెండు వేల రెండు వందల ఎనభై ఒక్క పోస్టులు భర్తీ కానున్నాయి ఈ మెగా డిఎస్సి ద్వారా. అన్ని జిల్లాలతో పోల్చుకుంటే అత్యధికంగా ఖాళీలు కలిగిన జిల్లా కర్నూలు జిల్లాగాను, స్వల్పంగా ఖాళీలు కలిగిన జిల్లా శ్రీకాకుళంగాను చెప్పవచ్చు.